గురిగింద ఈ సమాజం పరనింద దాని నైజం తన కింద నలుపు తత్వం కనిపెట్టలేదు సహజం. తన కళ్ళ ముందు ఘోరం కాదనదు పిరికి లోకం అన్యాయమంగ నీపై మోపింది పాపభారం. పడతి పరువు కాచే చేవలేని సంగం సిగ్గుపడకపోగా నవ్వుతోంది చిత్రం. ఆనాటి ద్రౌపదికి ఈనాటి నిగతికి అసలైన అవమానము చూస్తున్నా కళ్ళది, అంతేగాని నీలో లేదే దోషం. నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబోకుమా.
మీకు గనక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.